మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరు కూడా ప్రభువు పేట అందరికీ వందనాలండి. మరి గత రెండు రోజుల నుంచి గవర్నమెంట్ వారు ఈ మెందా తుఫాను వస్తుందని చెప్పి, ఈ తుఫాను చాలా ప్రభావవంతంగా చాలా గ్రామాల్లో తీవ్ర రూపం దాలుస్తుందని చెప్పి గవర్నమెంట్ వారు ప్రజలందరికీ హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ మెందా తుఫాను వస్తుందో రాదో మనకైతే తెలియదు, కానీ దేవుడు నోవాహుతో చెప్పిన ప్రకారం జలప్రళయం మాత్రం తప్పకుండా వచ్చింది. ఎందుకు భూమి మీద ప్రచండంగా దేవుడు వర్షం కురిపించాలనుకున్నాడంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా పాపం చేసి దేవుని మాట వినేవారుగా లేరు. వారి హృదయాలు చెడిపోయినాయి, వారి హృదయాలు దేవునికి దూరంగా ఉన్నాయి. ప్రజలందరూ పాపం చేసి తమ హృదయాలు చెరిపేసుకున్నారని చెప్పి దేవుడు నోవాహుతో అన్నాడు. నోవాహు, ఇదిగో ఈ మనుషులందరినీ నేను నాశనం చేయబోతున్నాను గనుక భూమి మీద ప్రచండంగా జలప్రళయం, నలభై దినాలు నలభై రాత్రులు పగళ్ళు జలప్రళయం వస్తుందని చెప్పి దేవుడు నోవాహుతో చెప్పిన మాట ప్రకారం దేవుడు జలప్రళయాన్ని కురిపించాడు. అయితే దేవుని మాట విన్న వారందరూ, నోవాహు మాట విన్న వారందరూ కూడా ఆ జలప్రళయంలో కొట్టుకుని పోయి నాశనం అయిపోయారు, ఉగ్రతకు గురైపోయారు. ప్రియులారా, దేవుని మాట ఎవరైతే వినరో, సేవకుని మాట ఎవరైతే వినరో వారందరూ కూడా ఉగ్రతలో నశించిపోతారు. కాబట్టి దేవుని మాట వినేవారుగా మనం అందరం ముందుగాక. ఆమేన్. మరి మెందా తుఫాను యొక్క ప్రభావం మీ ప్రాంతంలో ఏ విధంగా ఉందో మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.